ఈరోజు మనం ఫార్టీ టూ పర్సెంట్ అనే రిజర్వేషన్ లేకపోతే ఇలా మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సరే, ఎవరు ఎట్లా వచ్చింది, ఎక్కడ ఉద్యమాలు నడుస్తున్నాయి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎన్నేళ్ళైనా సరే బీసీలు ఏమైనా ఓటు బ్యాంక్ వాడుకుంటున్నారు అనే ఆందోళన అందరికీ ఉంది, బాధ ఉంది, ఏం జరుగుతుంది అనేది. కానీ ఖచ్చితంగా మీరైతే సరే ఈ పోరాటంలో ఒక మార్పు అనేది మాత్రం మనం భావించాలి. ఏదో ఒకటి స్వార్థంతో ఇస్తారా లేకపోతే మన కోసం చేస్తారా అనేది కాదు, కానీ వాళ్ళు ఏది ఇచ్చినా సరే దాన్ని మనం పోరాడవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రిజర్వేషన్ అనేది ఇవాళ ఒకనాటిది కాదు, దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కాసు కాలేల్కర్ కమిషన్ కానించి వచ్చిన తర్వాత మండల్ కమిషన్ ఆపిండ్రు. అయితే ఈ మధ్యన బీజేపీ వాళ్ళు దీన్ని కౌంటర్, కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చింది. ఇది ఆ బీసీలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. నైన్టీన్ ఫిఫ్టీ టూలో నెహ్రూ ఉన్నాడు, నైన్టీన్ సెవెంటీ నైన్ ఎయిటీలో దాదాపు నైన్టీలో కాంగ్రెస్ రాజీవ్ గాంధీ ఉన్నాడు. వాళ్ళు అన్యాయం చేశారు, ఇప్పుడు మేమేం చేయలేదు కానీ ఇది ఏదో ఒకటే చెప్తుంది, మీటింగ్లో చెప్తా ఉంటే వింటున్నాం, మేము వాళ్ళ వీడియోలు కూడా చూస్తాం. నేను అనేది ఎవరైనా అన్యాయం చేయొచ్చు, కాలక్రమేణా మార్పులు జరుగుతుంటాయి. ఒకప్పుడు మన స్టేట్లోనే చూసినాం, సిపిఎం పార్టీ సామాజిక న్యాయం అంటే ఎవరో ఒప్పుకోలేదు. కానీ కొన్నేళ్ల తర్వాత బహుజన్ లెఫ్ట్ పార్టీ అని సామాజిక న్యాయం పేరుతో వస్తుంది. ఈ మార్పులు జరుగుతాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలాంటి ఇవ్వకపోవచ్చు, ఎవరు ఒప్పుకోకపోవచ్చు, రాజీవ్ రాజీవ్ గాంధీ ఒప్పుకో, కానీ ఇవాళ రాహుల్ గాంధీ కులగణన కావాలి అనేది మాత్రం ఒప్పుకున్నారు కదా. ఇది మార్పు. నేను అనేది ఒకే పార్టీలో మార్పు. దీన్ని మనమేం అడగలే, జనమేం అడగలే, ఉద్యమాలు చేయలే, మనం మాకు రిజర్వేషన్ కావాలని నడుస్తున్న టైంలో ఆయన ఒకటి కులగణన జరగాలి, ఈ దేశంలో ఏ కులానికి ఎంత ఉందో, ఈ దేశ సంపద ఎవరికి ఉందో దాని ప్రకారం వాటా ఇవ్వాలి, బీసీ లిమిట్ ఇది క్యాప్ అనేది పెట్టాడు, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి అనే దాన్ని ఎత్తివేయాలి. ఇవన్నీ కూడా జోడో యాత్ర రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం సరే చేసిండు. ఆయనకు ఏది లేదు, బలం లేదు కాబట్టి ఆయన ఏదో మాట్లాడుతుంది ఇవన్నీ అనుకున్నాం. కరెక్ట్గా అసలు ఆ ఫిఫ్టీ టూ పార్ట్ క్యాప్ ఏంది, అసలు లిమిట్ పెట్టవలసిన అవసరం ఏంది, ఇక్కడ ఏ రాజ్యాంగంలోనైనా ఎక్కడైనా కూడా రిజర్వేషన్లు యాభై శాతం ఉండాలని ఎక్కడ ఉందా? ఇది ఓన్లీ అప్పుడు జరిగింది. దాని తర్వాత వచ్చిన B J P government E W S reservation ten percent ఇచ్చి క్యాప్ ఎక్కడ పోయింది, ఆ లిమిట్ ఎక్కడ పోయింది? తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే ఈ టెన్ పర్సెంట్ మేము రిజర్వేషన్ అదే ఉంచుతున్నాం అని ఎక్స్ట్రా న్యూమరరీ సీట్లు ఇస్తున్నాం, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఆ టెన్ సీట్స్ ప్రతి దాంట్లో స్టూడెంట్స్ కోసం ఉద్యోగాలు జాబ్స్ కానీ ఎక్స్ట్రా అని ఇస్తున్నారు. కానీ అదంతా అబద్ధం. చాలామందికి తెలుసు, వాళ్ళ ఈడబ్ల్యూఎస్ వచ్చిన మార్కుల కంటే ఎస్సీ బీసీల కంటే తక్కువ వస్తే ఉద్యోగాలు వస్తున్నాయని తెలుసు. చాలా అది ఘోరంగా అది అందరికీ అన్యాయం జరుగుతున్నది. ఇవన్నిటి మీద దీని మీదనే రాహుల్ గాంధీ తీసుకున్న దాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకున్నాడు. ఆయన సరే తప్పని పరిస్థితుల్లో స్టేట్ కన్వీనర్ కర్ణాటక ఈ మొత్తం ఈ ఈ దేశంలో తెలంగాణలో కులగణన జరిగింది, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది, అసెంబ్లీలో పెట్టినాం, ఇవాళ ఆర్డినెన్స్ చేసినాం, ఇవాళ గవర్నర్ పెట్టినాం, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు మనం చేయవలసినది ఏంటంటే ఇవాళ ఖచ్చితంగా ఇది ఏనాడైనా రిజర్వేషన్ ఇలా మండల్ కమిషన్లు కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నా, బీజేపీ మొదటి నుంచి కూడా రిజర్వేషన్స్కి వ్యతిరేకం. నేను స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు కూడా ఇదే మండల్ కమిషన్లో మండల్ కమిషన్ పోరాటం జరిగితే ఇవాళ బీపీ సింగ్ నేషనల్ ఫ్రంట్కు ఎవరు స బీజేపీ సపోర్ట్ చేస్తున్నది, వీళ్ళు సపోర్ట్ చేస్తుంటే ఏమాత్రం ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే మేము సపోర్ట్ విత్డ్రా చేసుకున్నామని ఆనాడు అద్వాని చెప్పి సపోర్ట్ విత్డ్రా చేసుకున్నాం. దానికి సపోర్ట్గా దేవీలాల్ నువ్వు ఇవ్వకపోతే నీకు వ్యతిరేకంగా మేము రెండు లక్షల మందితో మేము మీటింగ్ పెడతా అంటే అప్పుడు వీపీ సింగ్ గవర్నమెంట్ పడిపోతుందని తెలిసినా సరే ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు బీజేపీ వాళ్ళ వాజ్పేయి కానీ, ఇవాళ అద్వానీ కానీ, ఇవాళ ఉన్న మోడీ కానీ, ఇవాళ ఏ గవర్నమెంట్ ఏ స్టేట్లోనైనా సరే ఎప్పుడు కూడా బీసీ రిజర్వేషన్ల గురించి ఏ రిజర్వేషన్ల గురించి కూడా బీజేపీ ఎప్పుడు మాట్లాడలేదు. ఇవాళ ఎప్పుడు మాట్లాడలేదు, ఇవాళ కూడా మాట్లాడతలేదు. ఇవాళ ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్న బీ బీజేపీ నాయకులు కూడా, బీసీ నాయకులు కూడా ఏదో ఒక్క చెప్పి మేము ముస్లింలకి ఇవ్వలేదు, ముస్లింలు ఉంది కాబట్టి రిజర్వేషన్. అసలు మీ స్టాండ్ మీ స్టాండ్ ఏందో చెప్పండి. మీ స్టాండ్ బీసీ రిజర్వేషన్ స్టాండ్ చెప్పండి. ఇస్తారా ఇయ్యరా? లేకపోతే ఏమన్నా ఇవాళ ఎందుకు ఆగిందండి మహిళా రిజర్వేషన్ బిల్లు? ఎందుకు ఆగింది? ఇలా మహిళా రిజర్వేషన్ బిల్లు ఎందుకు ఇన్నేళ్ళు ఆగింది? ఆనాడు ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ పార్లమెంట్లో మీరు ఇచ్చే ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషను మీరు పోతే బాబు హెయిర్ లేడీస్ వస్తారు, ఇది బీసీలకు వేస్తే బీసీలకు రావు ఇవన్నీ, కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నామని ఆ బిల్లు ఆపారు. ఆ బిల్లు ఇప్పటికి కూడా వాళ్ళు అది అర్థం చేసుకోకుండా ఇలా మేము మహిళలకు రిజర్వేషన్ ఇస్తున్నాం, ముప్పై పర్సెంట్ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఎవరికి ఇస్తున్నారు? మీరు రిజర్వేషన్ ఎవరికి ఇస్తున్నారు? మీరు మీరు మీరే తీసుకుంటారు. హస్బెండ్ కాకపోతే వైఫ్, వైఫ్ కాకపోతే బిడ్డ, ఇంకొక ఆమె వస్తుంది. కానీ బీసీలకు ఏమి ఇవ్వలే. ఇప్పటికి కూడా ఏమాత్రం ఇన్ని ఏళ్ళు ఆగిన మహిళా బిల్లును కూడా వాళ్ళు బీసీ రిజర్వేషన్ లేకుండా బిల్లు పాస్ బిల్ పాస్ చేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకు ఎప్పుడు కుల వ్యతిరేకం ఉంది. కానీ ఇవాళ రాహుల్ గాంధీ తీసుకున్న కులగణన అనే పదంతో ఇవాళ బీజేపీ సైతము మతం మీద పోరాడవలసిన బీజేపీ ఇప్పుడు నేను కూడా కులగణన చేస్తానని బీజేపీ ఒప్పుకున్నది. కాబట్టి నువ్వు కూడా ఇవాళ హిందుత్వము, ఇవాళ మతతత్వం అనే పోయి కులతత్వానికి రావాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో కుల కులాలు నీకు కుల హిందూ మతంలో ఉన్న కులాలకు మాత్రమే రిజర్వేషన్ ఉంటాయా? ఏ ముస్లిమ్స్లో అందులో కులాలు లేవా? వాళ్ళు బీసీలు కాదా? వాళ్ళు సా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడలేరా? వాళ్ళకు ఇవాళ ఏదో వంక పెట్టుకొని మేము ముస్లింలకు ఇయ్యలేము అని అన్నీ మాట్లాడుకుంటూ ఏదో వంక పెట్టి ఇదే చెప్పి చెప్తున్నావు. ఇవాళ మీకు దమ్ముంటే బీజేపీకి ఇవాళ లోకల్ బాడీ కాదు, మీరు కులగణన చేసి ఏదో మీ కులాలు చేసి మాకు లెక్కలు చెప్తుంది కాదు, కులగణన చేసి మా సంపద ఎంత ఉందో చెప్పు. రిజర్వేషన్ నీకు దమ్ముంటే ఎంపీ ఎమ్మెల్యేలో మా బిల్లు పార్లమెంట్లో పెట్టి మేము ఇస్తున్నామని చెప్తేనే మీరు చేసే కులగణనకు వాల్యూ ఉంటుంది. అంతేగాని కులగణన చేస్తుంది మేము కూడా చేస్తామనేది కాదు.
మీకు మాకు చట్టసభలో రిజర్వేషన్లు కావాలి, ఒక forty two percent local body కాదు. బీజేపీ తీసుకునే ఈ స్టాండ్ ఖచ్చితంగా నువ్వు మతాన్ని వదిలిపెట్టి కులం వైపు రావాలి. ఖచ్చితంగా కులం కులం వైపు వస్తేనే తప్పితే మీకు ఇవ్వకపోతే ఈ దేశంలో పుట్టగతులు ఉండవు. ఇవాళ ఒక ఒక తెలంగాణ ఇవాళ బ్రహ్మాండంగా ఒక రోల్ మోడల్ అయింది. మనకేంటంటే మనం పోరాడుతున్నాం, ఇవాళ రాజకీయాల కోసం మనం అంటున్నాం, కానీ మనకి ఇచ్చిన అడ్వాంటేజ్ దీన్ని ఖచ్చితంగా మనం తీసుకుంటే ఇవాళ ఏంటంటే మన ప్రజలు పోరాడతారు. కానీ అల్టిమేట్గా డిసిషన్ పొలిటికల్ పార్టీస్ డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళందరినీ మనం వీళ్ళ మీద ప్రెషర్ పెట్టాలి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నది ఇవాళ సిపిఎం ఒప్పుకుంటుంది, ఎంఎం పార్టీ ఒప్పుకుంటున్నది, ఇవాళ తెలంగాణ జనసమితి ఒప్పుకుంటున్నది, కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నది. ఒప్పుకుంది ఒకటే పార్టీ, ఓన్లీ బీజేపీ పార్టీ. ఇవ్వాలంటే కూడా బీజేపీ పార్టీ మేము ఇస్తామంటారు. బీఆర్ఎస్ పార్టీ అటు ఊగుతుంది, ఏమనాలో తెలుస్తుంది. కానీ మధ్యలో ఇవాళ పేపర్ చూసిన మరి కరీంనగర్లో మీటింగ్ పెడతా అంటున్నారు. కరీంనగర్లో మీటింగ్ పెట్టి డిసిషన్ తీసుకుంటాడు. ఏమంటాడు? ఖచ్చితంగా ఇవ్వాలంటాడు ఆయన. ఇయ్యను అనే పరిస్థితే లేదు. ఇప్పుడు కేసీఆర్ కూడా నేను ఇయ్యను అనే పరిస్థితి లేదు. ఏంటంటే వాళ్ళ అప్పుడున్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలనేది కేసీఆర్ ఏమైంది తీసుకోలేక లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఇవ్వలేకపోయింది. దాంతో బీసీలకు చాలా వరకు ట్వంటీ టూ పర్సెంట్ వచ్చినాయి. చాలా అన్యాయం జరిగింది. ఇలా సూర్యాపేట మీరు ఒక్కసారి తీసుకోండి, సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎంపీపీ కానీ ఒక్క జెడ్పీటీసీ కానీ బీసీ రిజర్వేషన్ లేదు. ఆ వెంకటనారాయణ ఒక్కడే అది ఓసీలో తీసుకొని అది ఏదో Z P chairman B vice chairman B C కాబట్టి అది వచ్చింది, లేకపోతే అది కూడా రాదు. చాలా అన్యాయం జరిగింది బీసీలకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో. మీరు కొన్ని కాన్స్టిట్యున్సీలో బీసీలకు బీసీలు ఒక్క ఎంపీ కూడా లేదు. అదే మన సాగర్ కాన్స్టిట్యున్సీ కూడా అంతే, ఒక్క బీసీకి ఎంపీ లేదు, ఒక్క బీసీకి జెడ్పీటీసీ లేదు. అక్కడ ఉన్న బీసీ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ముగ్గురు నలుగురు ఎంపీపీలు జెడ్పీటీసీలు బీసీలను పెట్టగలిగింది. అంటే ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉన్నదా లేదు? ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఓసీ ఎమ్మెల్యే తప్పని.